ఈరోజు ఉదయమే మా రొద్దం మరవపల్లి గ్రామంలో ఓటు హక్కుని వినియోగించుకున్నాం ఏడు గంటలకే. అదేవిధంగా ఎక్కడ చూసినా ఉదయమే ఏడు గంటలకి బారులు తీరి ఈరోజు ఓటర్స్ అంతా క్యూలో నిలబడి ఓట్లు వేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ పోలింగ్ పోలింగ్ సరళి ఇప్పుడే మనం ఏం చెప్పలేం, మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు జరిగితే తర్వాత చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ప్రశాంతంగా వర్షం కూడా పడింది, అదే చల్లగా కూడా వాతావరణం కూడా అనుకూల అనుకూలంగా ఉంది. అందరూ కూడా ఓటు వేసే అవకాశం. ఎలాంటే ఎండ వేడిమి తట్టుకోలేకున్నటువంటి పరిస్థితులు ఈ రోజు మంచి శుభం శుభం వర్షాలు కురుస్తున్నాయి. ఇది శుభానికి ఒక శుభ పరిణామాన్ని నేను తెలియజేస్తున్నా. అలాంటే ప్రజలంతా ఈ రోజు తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, ఓట్లు వేయాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక ప్రభుత్వానికి చరమగీతం పాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఈ క్యూ లైన్ లో చూసినట్టయితే ఆ విధంగా ముమ్మరంగా పోలింగ్ జరుగుతా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అదేవిధంగా మూడు కూటమి మూడు పార్టీల కూటమి ఘన విజయం సాధిస్తుందని భావిస్తా ఉన్నాను.